నమస్తే, నేను మీ సతీష్. ఏపీ మద్యం కుంభకోణం కేసులో మరొక సంచలనం. మరి గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేసినటువంటి మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని ఈ రోజున సిట్ అధికారులు తన నివాసంలో విచారిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ అనేక మార్లు ఆయన సిట్ విచారణకు రావాలని చెప్పి కోరినప్పటికీ కూడా ఆయన విచారణకు హాజరు కాని నేపథ్యంలో ఈ రోజున ఆయన్ని అరెస్ట్ చేస్తారు అనేటువంటి ఒక చర్చ అయితే కనుక పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి ఈ రోజున నారాయణ స్వామి అరెస్ట్ అయితే నెక్స్ట్ సిట్ అడుగులు ఎటువైపు పడతాయి అనేటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, సిట్ అధికారుల విచారణలో నారాయణ స్వామి మరి నోరు విప్పుతాడా? ఆయన డిజిటల్ పేమెంట్స్ వద్దు, ఓన్లీ క్యాష్ మాత్రమే, ట్రాన్సాక్షన్ మాత్రమే జరగాలి అంటూ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఆ కేసులో ఆయనే ఆ ఫైల్ పైన సంతకం పెట్టారు. మరి దానిపైన ఈ రోజున సిట్ అధికారుల విచారణ కూడా జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఎవరి ఒత్తిళ్లతోటి ఆయన సంతకం చేశారు, లేదా ఆయన ప్రలోభాలకు లోనై సంతకం చేశారా అనేటువంటి చర్చలు కూడా వస్తున్నాయి. అసలు ఈ రోజున మరి ఆయన అరెస్ట్ అవుతారా అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. దీనిపైన మీ అబ్జర్వేషన్?
అంటే భాగస్వామ్య, అవినీతి భాగస్వామ్య, లేకపోతే బలి పశువ, స్కేప్ గోట్గా ఇవాళ నారాయణ స్వామి. అతని రాజకీయ జీవితం నలభై ఏళ్ల రాజకీయం, సర్పంచ్ స్థాయి నుంచి మరి ఎదిగాడు, ఇవాళ డిప్యూటీ సీఎం స్థాయికి వచ్చాడు. దళిత సమాజం నుంచి మరేంటి ఒక ఆరు సార్లు కంటెస్ట్ చేశాడు. కాంగ్రెస్ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, మూడు సార్లు ఓడిపోయాడు. అట్లాంటి నారాయణ స్వామి మన గుర్తొస్తోంది మనీష్ సిసోడియా. ఎక్కడది? ఢిల్లీ Liquor Scam. అక్కడ deputy C M Manish Sisodia arrest. ఇప్పుడు ఇక్కడ డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ శాఖ మంత్రి ఎవరితను? నారాయణ స్వామి. సిట్ విచారణకు పిలుస్తోంది. అనారోగ్యం అన్నాడు, సీనియర్ సిటిజన్ని మీరే ఇంటికొచ్చి విచారించమన్నాడు, వీడియో కాన్ఫరెన్స్లో కూడా విచారించినట్టున్నారు. ఇప్పుడు మరి సిట్ బృందం ఇవాళ నారాయణ స్వామి ఇంటికి వెళ్ళిన నేపథ్యంలో ఇవాళ సాయంత్రం ఎత్తుతారా? అంటే అప్రూవర్గా మారతాడా, అరెస్ట్ అవుతాడా? ఎందుకంటే లిక్కర్ పాలసీ మరి ఆ ఫ్రేమింగ్లో ఇతని పాత్ర. నాకు తెలియదు అసలు రాజ్ కసిరెడ్డి ఎవరో అన్నాడు. ఆ మధ్య ఏదో ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ, ఆ తర్వాత మళ్ళీ ఆ ఛానల్ వాళ్ళు నన్ను ఇరికిచ్చారు, నేను చెప్పిన దాన్ని వక్రీకరించారనో ఏదో అన్నాడు. ఒకటి, ఈ క్యాష్ అండ్ క్యారీ, నగదు మరి ద్వారానే అమ్మకాలు జరపాలన్నటువంటి ఆ పాలసీ తీసుకొచ్చింది ఎవరు? దానికి ఇతను ఎందుకు ఆమోదించాడు? నోట్ ఫైల్ మీద నీ సంతకాలు ఉన్నాయా లేవా? ఇప్పుడు మీరు కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు ఇది ఈ మనీ లాండరింగ్లో లేకపోతే ఈ రియల్ ఎస్టేట్లో పెట్టారన్నారు, సినిమాలు తీశారన్నారు, గోల్డ్ కొన్నారన్నారు, రకరకాలుగా మనీ రూటింగ్, ఏడు రకాలుగా మనీ లాండరింగ్, ఐదు రకాలుగా మనీ రూటింగ్. అసలు నాకేం తెలియదంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏమని చెప్పాడు? మొట్టమొదటి మీటింగ్ మా ఇంట్లోనే జర్నలిస్ట్ కాలనీలో జరిగింది హైదరాబాద్. మరి వాసుదేవరెడ్డి వచ్చాడు, లేకపోతే మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజ్, నేను పాల్గొన్నాం. ఆ మీటింగ్లో నారాయణ స్వామి ఉన్నాడా? లిక్కర్ పాలసీ మీరు డిసైడ్ చేయటానికా ఆ meeting, kick back policy decide చేయటానికా? లేకపోతే రెండో మీటింగ్ విజయవాడలో విల్లాలో జరిగిందన్నాడు. నారాయణ స్వామిని డమ్మీని చేశారా? ఒక రబ్బర్ స్టాంపుగా వాడుకున్నారా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. అసలు అనేక డయాసుల మీద మనం చూసాము, ఇతనికి అసలు చైరు కూడా వేయరు. ఎవరికి? నారాయణ స్వామికి. దానిపైన మీడియాలో కథనాలు కూడా వచ్చిన నేపథ్యంలో ఒకటి ఇందులో పీకల్లోతు కూరుకుపోయిన మాట వాస్తవం. ఇప్పుడు సిసోడియా అరెస్ట్ అయిన వెంటనే ఆ తర్వాత కేజ్రీవాల్ అరెస్ట్, ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి ఇది మరి కర్టెన్ రైజరా? ఏది నారాయణ స్వామి అరెస్ట్ని ఎలా చూడాలి? నారాయణ స్వామిని అరెస్ట్ చేయడం ద్వారా జగన్కి చెక్ చెప్తున్నారా? నెల రోజుల్లో ఫైనల్ ఛార్జ్షీట్ దాఖలు చేస్తామంది సిట్. అప్పటి నుంచి జరుగుతోంది. ఏంటి, రేపో మాపో బిగ్ బాస్ తలుపు తడతారంటున్నారు. అంటే బిగ్ బాస్ తలుపు తట్టబోయే ముందు డిప్యూటీ బాస్ తలుపు తట్టారా? అంటే బాస్ అనకూడదు, డిప్యూటీ సీఎం మరి బాసే కదా. ఇక్కడ పెద్దిరెడ్డికి భయపడ్డాడా, జగన్కి భయపడ్డాడా? మిథున్ రెడ్డి ఇవాళ ఇందులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, ఎంపీ. మళ్ళా మాజీ ఎమ్మెల్యే, అప్పటి విప్ ఎవరు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయి ఉన్నాడు. అసలు గమ్మత్తు చూసావా, మొత్తం తిరుపతి నేపథ్యంలోనే జరుగుతుంది. మొత్తం చిత్తూరు జిల్లా వాళ్లే ఈ బ్యాచ్ అంతా. ఆ తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి కూడా తిరుపతేనంట. ఏది ఆ డికార్ట్ లాజిస్టిక్సా? ఇప్పుడు ఆ డికార్ట్ నుంచే ఐదు కోట్లు పిఎల్ఆర్ దాంట్లోకి వెళ్ళాయి. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఇప్పుడు ఆ పిఎల్ఆర్ ఖాతా పట్టించింది. ఇప్పుడు అక్కడే కదా మిథున్ రెడ్డి అరెస్ట్ అయింది. మరి నారాయణ స్వామి ఖాతాల్లో కూడా వచ్చాయా? అవన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు విచారణలో ఇతను సహకరించటాన్ని బట్టి మరి అరెస్టా కాదా అనేది. ఆల్రెడీ వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ వాళ్ళు ముందస్తు బెయిల్ వేశారు, అది కొట్టేసిందను. అప్రూవర్లుగా మారటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి గనక బెయిల్ ఇస్తే ఇది తలలేని శరీరం అవుద్ది అంటున్నారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ని గనక నువ్వు ఒక శరీరంగా తీసుకుంటే దీనికి తల వాళ్ళిద్దరు. అందుకే మరి వాళ్ళకి బెయిల్ కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఒకటి మాత్రం వాస్తవం. ఇప్పుడు ఈరోజు కూడా మనం చూసామేంటి, కసిరెడ్డి రాజు మరి ముప్పై కోట్లు ఏమో ఆయన కొన్నటువంటి మార్కెట్ వాల్యూలే, ఆ భూములన్నీ కూడా జప్తు చేశారు అతని పేరు మీద, వాళ్ళ అమ్మ పేరు మీద. అక్కడేంటి షాబాద్ మండలంలో కొన్న భూములు జప్తు చేశారు. ఒక నూట పాతిక కోట్లు ఇప్పటికి జప్తు అయింది. అటు క్యాష్ కానీ ఇటు ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, ఆదాన్ డిస్టిలరీ ఒక పదహారున్నర లక్షల కోట్లు, పదహారున్నర కోట్లు జప్తు చేశారు. అంటే ఇప్పుడు ఇక్కడ కేవలం పట్టుకుంది కొంతే, ఇంకా బోల్డుంది. ఏది మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపులే ఉన్నాయి కదా, ఆ మొత్తం అటు ముడుపుల సొమ్ము జప్తు చేయాలి. నెక్స్ట్ ఈ లిక్కర్ వ్యాపారంలో వీళ్ళు కూడబెట్టిన ధనం, ఈ సంపద, ధనుంజయ రెడ్డి ఎక్కడో కొన్నాడన్నారు, నెల్లూరు జిల్లా కోవూరులోనో మరి ముత్తుకూరు మండలంలో ఆయన మరదల పేరు మీద కొన్నాడంట, లేకపోతే ఆయన కొడుకు పేరు మీద కొన్నాడంట. మీడియాలో కథనాలు, ఆ సిట్ ఛార్జ్షీట్లో వేసిన అంశాలు చూస్తుంటే నీకు కృష్ణమోహన్ రెడ్డి జగన్ ఓఎస్డి, అతను రామచంద్రపురం మండలంలో కొన్నాడు, హైదరాబాద్ ఈ మహేశ్వరం మండలంలో కొన్నాడు, బాన్సువాడలో కూడా ఉన్నాయంట. అంటే ఈ ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ నిందితులందరూ Liquor Scam ఎవరెవరు ఎంతెంత ఆస్తులు కూడబెట్టారు, ఈ లిక్కర్ సొమ్ము ఈ ముడుపులో లేకపోతే ఈ సంపద భారతీ సిమెంట్స్లో కూడా ఏమైనా మళ్ళిచ్చారా? ఆ రోజు బంజారా హిల్స్ వాళ్ళ ఆఫీస్లో సోదాలు, బాలాజీ గోవిందప్ప ఆయన ఛాంబర్లో మరి హార్డ్ డిస్క్ కూడా తీసుకున్నారన్నారు. ఏముంది ఆ హార్డ్ డిస్క్లో? ఇప్పుడు మరి లిక్కర్ సొమ్ము మరి లిక్కర్ కంపెనీ నుంచి పిఎల్ఆర్ సివిల్ కాంట్రాక్ట్ మరి ఆ కంపెనీలోకే పోతే, మరి లిక్కర్ సొమ్ము మరి లిక్కర్ కంపెనీల నుంచి సిమెంట్స్లో కూడా వచ్చిందా? అవన్నీ బయటకు తీయాలి. ఏది మొత్తం టాంజానియా, జింబాబ్వే, థాయిలాండ్, లేకపోతే దుబాయ్, అసలు అమెరికా, ఎక్కడెక్కడ ఏ ఏ వ్యాపారాలు పెట్టారు, ఏదో లాజిస్టిక్స్, ట్రక్కర్ లాజిస్టిక్స్, లేకపోతే ట్రక్కర్ ట్రాన్స్పోర్ట్, అదేదో హెవీ హోమో ఏదో ఉంది, రియల్ ఎస్టేట్ ఇక్కడ మైసూర్లో పెట్టారు, బెంగళూరులో పెట్టారు, హైదరాబాద్లో పెట్టారు, సినిమాలు తీశారు, బంగారం కొన్నారు. మొత్తం అదంతా జప్తు చేయాలి. అదంతా కూడా ఈ జే బ్రాండ్ ఈ బాధిత కుటుంబాల సంక్షేమానికి వాడాలి. వీలైతే ఈ సొమ్ము పేరు మీద ఒక ట్రస్ట్ పెట్టాలి. ఈ డబ్బంతా ఆ ట్రస్ట్లో జమ చేయాలి ప్రభుత్వం. ఏంటి జే బ్రాండ్స్ బాధిత సంక్షేమ నిధి అని పెట్టండి. ఏదో విపత్తు సహాయ నిధి అని పెట్టినట్టుగా ఇదొక విపత్తు. ఇప్పుడు జగనే ఒక విపత్తు అన్నారు అప్పట్లో ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు. చూసావా మరి జగన్ అనే విపత్తు ఎంతమందిని చంపేసింది, ఎంతమంది లివర్ కిడ్నీస్ దెబ్బతిన్నాయి. ఇది కేవలం లిక్కర్ విపత్తే.
దీనికి ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత సిట్ పైన, ఈడీ పైన ఉందన్నమాట.
Thank you.
నమస్తే.